రాయే తొందర రాయే. పెళ్ళి ఆడన పెళ్ళికి పోతే పెళ్ళి అయ్యి పిల్లలే పిల్లలైనా కానీ నువ్వు రెడీ కావు.
రెడీ కావద్దా?
మరి ఏం లేవు ఏం లేను.
రెడీ అయితే తెలుస్తుంది నీకు. లేడీస్ అంటే ఏమనుకున్నావు?
తొందరా పోదా.
ఆ ఏమండి ఏమైనా ఊడిపోతుందా?
అరే
ఎందుకంటే దగ్గర పట్టుకున్నావు
నీ జోకులకైతే నీకు కుదరలేదు. బా రా పొందా తొందర.
మళ్ళీ?
ఏమే ఈడే ఉండవు, తయారైనా తొందర పోరా కదా మనము ఫంక్షన్కి.
ఈ ఎవరండి మీరు?
రా రా. ఎవరైనా
అమ్మా ఎవరండి?
ఏం
మరి బుద్ధి లేకుండా ఎంత చూసినా నాకెళ్ళి నువ్వు?
ఏ ఎవరాను?
పోందా? ఏ నువ్వెవరా?
ఏమండి ఈయన మా ఆయనండి.
కాదని నేను, నువ్వు నా భార్య కదా, పక్కింటి ఆయన.
నువ్వు కాదండి, నువ్వు పక్కింటి ఆయనండి. నువ్వు మా ఇంట్లోకి వచ్చిన మిస్టేక్ జరిగి.
ఎవరు నీ మనిషి
నిజమా?
ఆ మరి
అయ్యో నువ్వు నా ఊర్లో, అరే నువ్వా?
ఏం తెలివి ఉందా దానికి?
ఏమనుకోద్దు ఏమనుకోద్దు,
పాటమా
ఏందేమనుకోతానా, ఇది పద్ధతి కాదు చూడు.
సరే లేదు లేదు లేదు, నేను కాదంటే సేమ్ కలర్ కదా అందుకోసం నా భార్య
ఆ అంటే పద్ధతి పట్టుకున్న నీ పిల్లమేనా?
బా
అట్లా కాదులేండి, కనపడుతుంది నా భార్యలోనే.
ఆ బాగున్నావులే, నీకైతే బుద్ధి లేదు.
రా అయినా కూడా పోతా.
ఏ పక్కకి వెళ్ళిపో.
ఏ రావా.
కాదే, ఆయన ఎవరో పక్కింటి ఆయన వచ్చేసి నన్ను అడిసిపోతుంటే నన్ను చేయి భుజం చేసి రాయే నా పిల్లని అంటే నువ్వేం పట్టించుకుంటలేవు ఎందుకు? ఇది మాత్రం గట్టి పట్టుకోడు కదా నేను ఊడిపోకుండా. అది ఏముంది పట్టుకోదని వదులు.
ఏం లేదా నీవు నువ్వు ఎవడు వాడిని నీతోటి మాట్లాడుతున్నాడు? నీకు వానికి ఏం కనెక్షన్?
ఆ క్వశ్చన్ నువ్వు నన్ను అడగాల, నన్ను కాదు నువ్వు అడిగేది.
వాడు వచ్చి నీకు పట్టుకొని భుజం మీద చేసుకొని పోతున్నాడే.
అవునే, నేనేమో అనుకున్నాను, నా పిల్లల మీద నువ్వు చేయని కదా నువ్వు నన్ను దబాయించాల. నువ్వు ఎప్పుడు అది పట్టుకో ఉంటుందని ఇంకా అది ఆడ ఊడిపోతుందో అని నన్ను మాత్రం ఎవరైనా ఎత్తుకుపోనని.
అది పట్టుకుంటే ఏమి, పట్టుకోకుంటే ఏమి? నేను నీకు సాకుతున్నా కదా,
అదే నీకు దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ నా మీద లేదు నీకు. నీకు దాని మీదనే ఉంది నీ ఇంట్రెస్ట్.
ఎందుకు లేదు? వాడు ఎవడో వచ్చి నీ భుజం మీద చేసి రాయా అని చెప్తున్నాడు అంటే చెప్తారు అనడం లేదు.
ఇటు అనుమానం పడ్డాడు పీకేసి నన్నే మళ్ళీ అనుమానిస్తున్నావు నువ్వు. వాడిని తిట్టేది పోయి నన్ను తిడుతున్నావు, నీకు బుద్ధి లేదు.
లేకపోతే
మళ్ళీ బిర్రుగా చూసాడు ఏదో తొక్క నాకెళ్ళి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ
ఏం ఏం జరిగిందమ్మా? ఏమైంది సార్? ఏమైంది? ఏం ఇట్లా అరుస్తున్నారు?
ఇంటి పక్కల ఆయనకి మతి మార్పు ఉంది.
అవు ఎవరు మన సుందరంకి?
ఆ ఆయన నా పిల్ల ఆ సుందరంకి ఆ దుమ్మోనికి ఎప్పుడు నా మీద కన్నవానికి అయితే ఎప్పుడు ఆ వచ్చినాడు, వచ్చి తొందర ఫంక్షన్ రెడీ అని నన్ను లాక్కపోతున్నాడు.
అబ్బా, ఏమైంది?
లాక్కపోతున్నప్పుడు ఏం చేయాలి మొగుడు? నా పిల్లల్ని ఎందుకు లాక్కపోతే కొట్టాలి.
కొట్టాలా? కొంచెం ఉన్న బుద్ధి జ్ఞానము కడుపుకి కడుపుకి ఏం తింటున్నావు నువ్వు?
మళ్ళీ నన్ను అనుమానిస్తున్నాడు. నువ్వు నా చెప్తున్నావేందా నువ్వు?
సారీ అమ్మా. కాదయ్యా, అట్లా చేయి పట్టుకున్నప్పుడు నువ్వు వాడి చేతికి లేదా? కొట్టే చేత కాదా? నువ్వు ఆ గంటది ఇదేమిది ఇడిసయ్యాది ఏం జారిపోతుందా, ఊడిపోతుందా? అది ఏం అలవాటమ్మా
పొద్దున్న లేచి అదే పట్టుకుని ఉంటాడు ఆయన, నన్ను మాత్రం పట్టించుకోడు.
పొద్దు నుంచి
ఆ అదే చెప్తలేను.
ఇప్పుడు మళ్ళీ ఆడే చేయబోతుంది. కాదయ్యా, నువ్వు ఏం పొద్దు మూగులు పట్టుకుంటున్నావు?
ఛీ,
ఏమది దాని సంచలన కుట్టించుకో, ఊరికి పంచాయతీ అయింది.
ఏం మా మనిషి ఏం అట్లా అయిపోయినాడు సుందరము.
ఏం చేస్తావు? ఆయన ఒకటి ఎప్పుడు నా మీద పడింటాడు ఆయన నా మీద.
సరే సరేలే కానీ
ఆయనకేమో మందమతులు అంటున్నారు కూడా సరిపోతుంది.
ఇంకా మేలమ్మా వాడు పక్కన ముగ్గేస్తుంటే ఆయమ్మ పక్కన నిలబడి పోదాం పా సినిమాకి అంటున్నాడు.
ఆ
తెల్లవారుజామున ఏమైనా సినిమా పోతాడా?
అబ్బో అదే కదా.
రండి రండి, నేను చెప్తాను, పంచాయతీ వేద్దాం ఈరోజు, పిలిపిద్దాం అంటాను.
ఆ
ఏమంటావు?
సార్
నువ్వేం బాధపడద్దు, నువ్వు ఆ చేయి గంట నిడిచిపెట్టు, నీ గంట నీ దగ్గరే ఉంటుంది.
సరే పిలిపా నా పక్కన ఆయన ఇడిచిపెట్టాలి, ఆయన గురించి మర్చిపోండి, పిలుచుకురా పో.
సరేలే, నేను పోయి పిలుచుకున్నా సార్ సుందరం, గట్టి మాట్లాడదాం.
పిలిచి మాట్లాడాలా?
ఏమంటావు? పోయేస్తాను, మీరేం గొడవ పెట్టొద్దండి, రామాయణం పెట్టొద్దండి.
ఆ ఇంకా ఈ ఫంక్షన్ పోయినట్టే ఈ సింగారానికి ఇంకా ఛీ ఫంక్షన్ వద్దు నాకు తొక్కదు, నీ యాడికి పో నువ్వేవో.
ఏంది పంచాయతీ పెట్టినావు? నిలబడు.
ఆ
నువ్వు ఈ పక్క వద్దు, ఈ పక్క, నువ్వు ఈ పక్క, మీరిద్దరు ఇట్లా నిలబడండి.
ఛీ
వీళ్ళిద్దరు భార్య భర్తలు.
వీళ్ళిద్దరు.
నేనెవరు?
నువ్వు నువ్వెవరు?
ఇంటి ఓనరు.
ఆ ఇంటి ఓనరా?
ఆ
కాదయ్యా సుందరం, ఏంది ఇది లొల్లి?
సరే సరే. ఆ చెప్పయ్యా.
కాదు, ఏమో చెయ్యేసినామంట ఎమ్మ మీద.
ఏమో ఇవి నా భార్య అని చెప్పేసి
మళ్ళీ ఉండు ఉండు, నువ్వు గంట ఇస్తాపా? కాదు, నువ్వు నీకు అర్థం కాకుండా ఒకటి, వాళ్ళు భార్య భర్తలు కాదు, నీ భార్య ఉంది కదా సేమ్ కలర్ అనే కన్ఫ్యూజ్ అట్లనా?
సేమ్ కలర్ అట్టే ఉంటది, గ్యారెంటీ కలర్ అది.
అవు పోదులేదు, కన్ఫ్యూజ్ అవుతావు.
పోదు పోదు.
ఏం కాదు. ఇప్పుడు ఏమో నీకు ఆశలు ఉన్నాయా?
ఎవరు ఈమె మీదనా మరి?
నీ కాదప్పా,
అదో
ఆయనకి ఎంత బుద్ధి లేని మాట మాట్లాడతాడు అన్నయ్య.
ఉండు, నేను సెట్ చేస్తానమ్మా, మీరు ఊరుకుండండి.
ఛీ
ఊరుకుండప్ప, నువ్వు కోప్పడకు, నువ్వు గంట తీయప్పా.
అయినా అయినా ఎంత మాట్లాడు నా గురించి
కాదు, నీకు ఇప్పుడు ఏముంటే ఇప్పుడు మాట్లాడుకో.
సరే ఇప్పుడే మాట్లాడుకుంటా.
నువ్వు ఈ పక్కరాప్ప,
నువ్వు ఇతర రా.
ఏం మాట్లాడుకో ఆయనతో?
ఏమో చూద్దామమ్మా, ఏం మేమిద్దరం ఉన్నాంలే, ధైర్యం ఉండు నువ్వు. ఏం పా ఇప్పుడు ఏం చేయాలని ఉన్నావు నువ్వు?
ఏం లేదు, వస్తే తీసుకుపోదామనే ఇంకా అంతే.
యాడికి?
ఆడకి సంసారానికి.
ఈ అమ్మ కాదప్పా, ఈ అమ్మ ఈ అప్ప భార్య,
ఇయ్యమ్మ భార్యనా ఇది?
పక్కింటాయమ్మ. మళ్ళీ నువ్వు గంట, నువ్వు గంట
చేయి పట్టుకుని మాట్లాడచ్చు కదా.
కాదప్పా, ఉండు, నువ్వు గంట మీద చేసుకుంటూనే ఉండు, ఆడ నీ మీద నీ భార్య మీద చేసుకుంటాడు.
ఛీ
నువ్వు ఈ పక్క రాప్ప, నువ్వు ఆడ ఉండొద్దు, నువ్వు ఈ పక్క.
జరబా
ఏం లేదప్పా, నువ్వు రేపు పొద్దున ఖాళీ చేసేసాయి
ఏమయ్యా?
కాల్ చేసా.
ఇండ్లు ఖాళీ చేసే.
ఏ నేను కాల్ చేయను, వాళ్ళే కాల్ చేయమను.
చేపించేసేసండి.
అవు వాళ్ళు పొద్దుమూకులు వచ్చి పిలుచుకోపోతున్నావంట.
ఎప్పుడు పొద్దులో ఒక్కసారే చేసేది.
రెండు మూడు సార్లు వచ్చిపోయినాడు.
రెండు మూడు సార్లు వచ్చినా
ఆ
నీకు చెప్పింది అమ్మా?
చెప్పలే, ఇప్పుడు చెప్తుంది.
కాదమ్మా, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది నా ఇంట్లో?
నేను ఆయనకి ఏదో మధ్యస్థితి నేను పక్కటలు అడిగినా, నేను మధ్యస్థితితో ఉంది కొంత మంద మార్పు ఉంది, పట్టించుకే కాకుండా మంచి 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 చూసి అంటున్నాడు కానీ చాలా మంచి మంచి అని చెప్పినాడు.
నువ్వు ఈ పక్కన, నువ్వు ఆ పక్క. ఏమి ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఆ ఆయన మంచి మనిషి అని చెప్పినాడు ఆయన గురించి.
ఇప్పుడు నీకు చెల్లెలు, పరాయి ఆడది నీకు చెల్లెలు.
ఎవరు ఈమె? చెల్లమ్మగా మాట్లాడు.
చెల్లమ్మ అను ఒకసారి.
చెల్లమ్మ పెన్నిది.
పాటలు వద్దు, వస్తే చెల్లమ్మ అను చాలు. ఏం పా నువ్వు కంటిసు ఇడుసు, అది ఆడి పోదప్ప, దాన్ని పట్టుకుంటున్నావు పొద్దుమూకులు గలీజది.
ఆయన ఇడిసలేదు, అది పట్టించుకొని పట్టించుకొని నన్ను వదిలేసినాడు.
నువ్వు అట్లా పట్టుకో.
ఇలా నోటికి వేరే పట్టించుకుంటున్నారు ఆయన.
పోనండి
అదో
మళ్ళీ
ఓయ్ ఇసువా
ఇది
కూర్చో.
ఇసువా
అమ్మ జీవితం కాల.
ఏం లేదు, ఈ అమ్మాయి ఇప్పటి నుంచి నీకు చెల్లెలు.
అట్లనా? నీ పాదం మీద పుట్టు మచ్చని చెల్లమ్మా.
ఏమి వద్దు వద్దు, అట్లా చేసి చేస్తున్నావు పోతున్నావు మళ్ళీ.
అట్లనా?
వద్దు. ఏమ్మా నీకు అన్నయ్య అనుకో, ఎప్పుడొచ్చినా
ఏమన్నా అనుకున్నా నన్ను మన అనుమానించి నన్ను ఓ తిట్టి తిట్టి పెడుతున్నానే.
ఏంపా ఏం అనుకోవద్దు నువ్వు కూడా.
ఏంటి అనుమానం ఎక్కువ అవుతుంది నాకు?
ఒక పని చేయి,
అయితే ఏమి నువ్వు మాయం కొడతావా ఏంటి?
కొట్టేది కాదు, నేను తీసుకుపోతాగా.
కాదు ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి, నేను ఇంటి ఓనర్ని కాబట్టి ఒక పని చేయి, ఈరోజు ఒక్క రోజు పిలుచుకోపోని ఆయన పిలుచుకుపోతాడు.
అనుమానం ఎక్కువైతే.
చెల్లెలు అనుకో, ఆ మనిషి కూడా చెల్లెలు అనుకొని పిలుచుకుపోతాడు.
నువ్వు అట్లా అనుకో, నేను కూడా అనుకుంటా, సరేనా?
ఏమంటావు?
అట్లెట్టే
ఏమబ్బా
కాదప్ప, చెల్లెలు అన్న చెల్లెలు సినిమాకు వేస్తుంటారు ఫోన్లే
అంతే కదా.
నువ్వు భార్య పట్టుకుని సినిమాకు పోవా?
ఒక్కరోజు.
అది నా భార్య రాదు కదా, అందుకోసం ఏమైనా తీసుకుపోతుందా?
నీకు చెప్తుంటే నీకు నువ్వు గంటేసు
నేను ఒక మాట చెప్తానా సార్, ఏమనుకోదండి, ఈయన భార్యని మా ఆయనప్పుడు పంపి, నేను మా ఈయనప్పుడు ఏం పోతా.
పోతారు వాళ్ళిద్దరు.
ఓకే.
ఉండు ఉండు ఉండు, తొందర వద్దు, సినిమా లేదు ఇప్పుడే కాదు స్టార్ట్ సినిమా, ఇంకా పన్నెండు గంటలే.
ఓయ్
కానీ ఏం పా నీకు ఓకేనా?
ఓకే.
నువ్వు పో ఇంకా.
నువ్వా నువ్వా రా రా
ఆ అమ్మని ఎట్లా ఎత్తుకుపోతావు ఎత్తుకుపో, పో ఉండు. ఈడ కన్ఫ్యూజ్ ఉంటుంది.
ఏడ పెట్టాడు?
ఆ పక్కింట్లో ఉంటుంది, మీ ఇంట్లో మీ ఇంట్లో పెట్టుకున్నావా ఏం కదా?
పో పో
సరే సరే తీసుకో.
మేము వాళ్ళ ఇంట్లో కూడా పిలుచుకోపో నువ్వు.
నువ్వు చూసుకోపో, ఇక్కడ నేను చూసుకుంటా.
కాదు మళ్ళీ రెంట్ పెంచుతానప్ప.
యా ఏమండి చూడు, కాదండి, మన ఇద్దరం ఒకటి వెళ్ళినప్పుడు రెండు పెడతా అంటున్నాడు.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎట్లయితుంది వ్యవహారం ఇది? ఇప్పుడు
ఏమండి నాకు అలాంటి మీద ఆయన మీద ఎలాంటి ఉద్దేశం నాకు లేదు.
సందులో ఏమనుకుంటారు, పక్కింటోడు వచ్చి ఈ ఇంట్లోకి పోతున్నాడు, ఈ ఇంటోడు పక్కింటికి పోతున్నాడు అంటే ఎంత అవమానము.
నాకే
నాకు ఎప్పుడన్నా బాడిగలు మళ్ళీ వస్తాయా? పక్క వాళ్ళు ఏమంటారు?
అట్లంటావా?
సరేలే కానీ అవన్నీ వద్దులే కానీ వచ్చే నెల నుంచి రెండు వేలు పెంచుతా, నీకు రెండు వేలమ్మా, నీకు రెండు వేలప్ప.
దానికి లాస్ట్కి ఏం చెప్తావు చెప్పు. సరే రెండు వేలు కదా ఇస్తలే.
అలా మాకేమొద్దన్నా సార్, మాకు వెళ్ళి కాల్ చేసి వెళ్ళిపోతాం, మాకు ఇక్కడ డిస్టర్బెన్స్ వద్దు మాకే.
కాదు ఒక పని చేయి, ఇది ఒక్కరోజు సినిమా కంటే పోయిరా అన్నా అనుకొని పోయిరమ్మా.
నేను అవ్వను సార్. చుట్టుపక్కల ఏమనుకుంటారు సార్?
వాళ్ళతో ఏం పని, నీ నాతో పని కదా నీకు, ఓనర్ నేనే.
అంతలే, దా పోతా
పోయిరా పో, పోయిరా పోయిరా. ఆ మనిషి నీ మొగుడు ఆ అమ్మాయి అంటే పోయినాడులే, పోమ్మా ఏం కాదులే.
రాయమ్మ రా. కొంచెం కొంచెం నవ్వండి చెల్లమ్మ,
చెల్లమ్మ నువ్వు నువ్వు
అలా అయితే వస్తా.
పదమ్మ.
ఈ మనిషి చెల్లమ్మ అనుకుంటే చేసుకుని పోతాడు. ఏం చెప్పాలమ్మా, ఇట్లుంది కదా, దాంట్లో జాగ్రత్త ఉండండి.